అది విన్న విష్ణు ఆగ్రహంగా, గతిలేక మనింట్లో తిని పెరిగిన వాడికి నా మర్దలు కావాల్సి వచ్చిందటనా? ఇప్పుడే వెళ్ళి వాడి కాళ్ళు చేతులు విరగ్గొట్టి పంపిస్తా అంటూ లేచాడు. అది చూస్తూనే అతని తల్లి, చాల్లే ఊరుకో, పెద్ద మొనగాడివి బయలుదేరావు కాళ్ళు చేతులు విరగ్గొట్టటానికి. ఇంజనీరింగ్ పూర్తి చేసి అమెరికా వెళ్దామనుకున్నావా, లేక వాణ్ణి కొట్టి జైలుకెళ్దామనుకున్నావా? నీ మీద కేసు బుక్ చేశారంటే పోలీసులు నిన్ను అమెరికాకి కాదు కదా హైదరాబాద్ విమానాశ్రయం గేటు కూడా తొక్కనివ్వరు. నోరు మూసుకొని కూర్చో అని అతన్ని తిట్టిపోసింది. దాంతో విష్ణు గమ్మునుండిపోయాడు. ఆ రోజు రాత్రి అతడు తన తల్లితో, వసుంధరకి వేరే సంబంధాలు ఎందుకు చూస్తున్నారు? చిన్నప్పట్నుంచి వసు నా భార్య అని అనేవాళ్లు, ఇప్పుడు వేరే సంబంధం ఎందుకు చూడటం అని అన్నాడు. అప్పుడతని తల్లి, ఒరేయ్, నీకు బంగారు భవిష్యత్తుంది. ఇప్పుడప్పుడే పెళ్లి గిల్లి అన్నావనుకో, ఇక చదువు అటకెక్కుతుంది. చిన్నప్పుడు ఎన్నో అనుకుంటాం, అవన్నీ చేస్తామా ఏంటి? అయినా దానికి నీ మీద ప్రేమ ఉందనుకోను. ఉంటే తనకు సంబంధాలు చూస్తున్నప్పుడే చెప్పేది కదా. కాబట్టి మాట్లాడకుండా ఇంజనీరింగ్ చదువు మీద ధ్యాసపెట్టు అని అన్నది. తల్లి మాటలు నిజమేననిపించింది విష్ణుకి. అవును, తన మీద ప్రేముంటే తన తల్లిదండ్రులకో తనకో ఆ సంగతి చెప్పేది కదా. అలా చెప్పలేదంటే తనపై ఆమెకు అలాంటి భావం లేదన్నమాట అనుకున్నాడు విష్ణు. ఆ తర్వాత కొద్ది రోజులకు వసుంధరకు ప్రతాపరావుతో పెళ్లి జరిగింది. ఇదిరా జరిగింది, ఇక ఆ తర్వాత భుజంగంగాడి జాడలేదు అన్నాడు చలపతి. వెంటనే అభిమన్యు, అంటే మా అమ్మని పెళ్లి చేసుకోవాలనుకున్న భుజంగం ఆ కోరిక తీరకపోవటంతో అమ్మ మీద కోపం పెంచుకున్నాడా? పాలు పోసిన చేతినే కాటు వేసిన చందంగా మా అమ్మని చంపుంటాడా అన్నాడు.